స్థానిక ప్రొద్దుటూరు పట్టణంలోని సాంఘిక సంక్షేమ వసతి గృహం నెంబర్ 2 హాస్టల్ నందు రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ రాష్ట్ర అధ్యక్షులు జగన్ మాట్లాడుతూ కడప జిల్లా వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ వసతి గృహాల వార్డెన్లకు గత 8 నెలలుగా బిల్లులు అందకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. వారి జీతం కూడా మెనుకు పెడుతూ పక్కన వడ్డీలకు తెచ్చుకుంటూ ఈ రోజు విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. ఈ విధంగా జరగడం వలన వార్డెన్లు కూడా విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందించలేకపోతున్నారు. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వం బిల్లులు అందజేయకపోవడంతో రెగ్యులర్ గా బిల్లులు అందుతుంటే విద్యార్థులకు మంచి నాణ్యమైన భోజనం పెడతారని, ఈ విధంగా నెలల తరబడి బిల్లులు రాకపోతే మెనూ ప్రకారం భోజనం పెట్టడంలో నిర్లక్ష్యం వహిస్తారని ఈ సందర్భంగా వారు విమర్శించారు. అదేవిధంగా కడప జిల్లా వ్యాప్తంగా సాంఘిక సంక్షేమ హాస్టల్ నందు ఇన్ఛార్జ్ వార్డెన్ పాలన జరుగుతుంది. ఈ విధంగా జరగడం వల్ల హాస్టల్ పర్యవేక్షణ చూసుకోవడం వల్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని, ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలని ఈ సందర్భంగా వారు విమర్శించారు. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా 8 అద్దె భవనాలు ఉన్నాయి. దానికి తోడు వర్షాకాలం ఈ అద్దె భవనాలు కూడా నాసిరకంగా ఉన్నాయి. అవి ఎప్పుడు కూలిపోతాయో కూడా తెలియదు అంటూ అటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. వర్షం పడితే పెచ్చులు ఊడిపోయి విద్యార్థుల మీద పడేదానికి అవకాశం ఉన్నదని, వసతులు కూడా అద్దె భోజనాలతో అంతంత మాత్రమే ఉండడం వల్ల విద్యార్థులు ఇబ్బందులకు గురవుతున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే కూటమి రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి వీటన్నింటిపైన స్పందించి సాంఘిక సంక్షేమ వసతి గృహాలకు రెగ్యులర్ గా భవనాలు ఏర్పాటు చేసి ఖాళీగా ఉన్న HWO పోస్టులు భర్తీ చేసి సంక్షేమ హాస్టళ్లను మెరుగుపరచాలని ఈ సందర్భంగా రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ RSOగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో హాస్టల్ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రొద్దుటూరు పట్టణంలోని ఉప్పాగునందు ఎస్సీ సంక్షేమ శాఖ బాలల వసతి గృహం నెంబర్ 1, 2 హాస్టల్ నందు రాయలసీమ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో నిరసన చేయడం జరుగుతుంది. ఈ నిరసన ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వార్డెన్లకు 8 నెలల నుంచి బిల్లులు పెట్టకుండా నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. ఈ నిర్లక్ష్యం వహిస్తుండడంతో వార్డెన్లు ఈరోజు విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం పెట్టలేకపోతున్నారు. ఈ భోజనం పెట్టలేకపోవడం కారణం ఏమిటంటే బిల్లులు రాలేదని చెప్పేసి వాళ్ళు వార్డెన్ గారు ఈరోజు చెప్తున్నారు. తక్షణమే ఈ నూతన రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు నెల నెల బిల్లులు, కంపల్సరిగా నెల నెల బిల్లులు ఏర్పాటు చేసి సంక్షేమ వసతి గృహాలను మెరుగుపరచాలని, అదేవిధంగా కడప జిల్లా వ్యాప్తంగా 14 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ 14 పోస్టులను భర్తీ చేసి రెగ్యులర్ వార్డెన్లను నియమించాలని చెప్పేసి ఈ సందర్భంగా రాయలసీమ స్టూడెంట్ ఆర్గనైజేషన్ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 8 అద్దె భవనాలు ఉన్నాయి. ఈ 8 అద్దె భవనాలను తీసేసి నూతన భవనాలను ఏర్పాటు చేసి ఎస్సీ సంక్షేమ శాఖ వసతి గృహాలను మెరుగుపరచడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుండాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి గారిని మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అద్దె భవనాల్లో ఉండడం వల్ల పెచ్చులు ఊడిపోయి విద్యార్థులు కనీసం వర్షం పడితే కారుకుంటూ జీవించే పరిస్థితులు ఈరోజు జిల్లాలో కనపడతా ఉన్నాయి. అద్దె భవనాలు కొన్ని సందర్భాల్లో కూలిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవన్నీ రాష్ట్ర ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని 8 నెలల నుంచి బిల్లులు కాకపోవడంతో వార్డెన్లు సతమతమైపోతున్నారు, అప్పులు చేస్తున్నారు, వాళ్ళ జీతాలు కూడా సరిపోవడం లే. విద్యార్థులకు పెట్టడానికి పక్కన వడ్డీలకు అప్పులు తెచ్చి ఈరోజు వాళ్ళు ఈరోజు వంట పెడుతున్నారు పిల్లలకు. కనుక ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం గమనించి ఏ నెల ఆ నెల బిల్లులను వెంటనే రిలీజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా రాయలసీమ స్టూడెంట్ ఆర్గనైజేషన్ డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో రాయలసీమ స్టూడెంట్ ఆర్గనైజేషన్లో ఉద్యమాలు చేపడతామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. Jagan, Rayalaseema student organisation state president.